Hello everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మనకి తగరపువలస దగ్గరలో హైవేకి ఆనుకొని ఆ యొక్క మూడు సెంట్లలో ఈ యొక్క హౌస్ అనేది మనకి కట్టడం అనేది జరిగింది. ఈ యొక్క హౌస్ మనకి ప్రజెంటు సేల్కి అయితే రావడం జరిగింది. మూడు సెంట్లలో కట్టబడినటువంటి ఒక చక్కటి ఇల్లు మనకి ప్రజెంట్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఈ యొక్క హౌసు కన్స్ట్రక్షన్ చేసి మనకి ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. అయినా సరే ఈ ఫైవ్ ఇయర్స్ అయినట్లుగా కూడా లేదు. అసలు ఎక్కడా కూడా చెక్ అనేది చెదరలేదు. ఒక టైల్స్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఒక పెయింటింగ్స్ కానివ్వండి, మొత్తం టేక్ వుడ్తో కూడినటువంటి డోర్స్ కూడా ఏంటంటే ఎంతో చక్కగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇక కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఆ హౌస్ ఓనర్స్కి సంబంధించినవి. ఇవన్నీ కూడా మనకి ఖాళీ చేసి మనకి ఈ యొక్క హౌస్ అనేది మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క హౌస్కి మనకి ఫైనల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ అండి. ట్వంటీ ల్యాక్స్ రూపీస్కే మనకి ఈ యొక్క హౌస్ అనేది మనకి ఫైనల్ ప్రైస్గా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దీంట్లో ఎటువంటి బార్గెనింగ్స్ అనేవి ఉండవు. అయితే మరిన్ని వివరాల కోసం ఈ ఈ ఇంటికి సంబంధించి కానీ, విశాఖ హోమ్స్లో ఉన్నటువంటి మరిన్ని ఇంటి కోసం కానీ మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మేము కింద కాల్మీ ఫోర్ యాప్లో ఇవ్వబడినటువంటి డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి call me four app link ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు కాల్ చేసి. తర్వాత ఏంటంటే ఇది అయితే డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. మీరు చూడొచ్చు, ఒక బెడ్రూమ్ ఒక బెడ్రూమ్ రెండు బెడ్రూమ్స్ కూడా మీరు క్షుణ్ణంగా గమనించవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని సామాన్లు అంటే బెడ్స్ గట్టా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఖాళీ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. రెండు బెడ్రూమ్స్లోని కూడా ఏంటంటే ఒక మంచి ప్యాటర్న్తో కూడినటువంటి ఫాల్ సీలింగ్స్ డిజైన్స్ అయితే డిజైన్ అయితే వేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంత హాల్ ఏరియా అండి, చాలా స్పేసియస్ హాల్ ఏరియా హాల్ అన్నమాట. ఇది లివింగ్ రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇది ఈ యొక్క హౌస్కు సంబంధించినట్టు వివరాలు. మరిన్ని వివరాల కోసం మీరు మమ్మల్ని కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించండి. Thank you very much. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.